BHAAVATH MEDIA news కి స్వాగతం. కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అభివృద్ధిని చూసి ఇతర పార్టీల కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారని ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ అన్నారు. శంషాబాద్ మండలం చౌదరిగూడ గ్రామానికి చెందిన మాజీ వార్డు సభ్యురాలు తాళ్ల జయమ్మ ఆధ్వర్యంలో శంషాబాద్ మండలం చౌదరిగూడ గ్రామానికి చెందిన పలువురు బీఆర్ఎస్ నేతలు ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ సమక్షంలో కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. వీరందరికీ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ కాంగ్రెస్ పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. అనంతరం ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ మాట్లాడుతూ పార్టీలోకి నూతనంగా చేరిన వారందరూ పార్టీ కోసం కష్టపడి పనిచేయాలని, వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలుపు దిశగా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని ఎమ్మెల్యే పిలుపునిచ్చారు. మాజీ వార్డు సభ్యురాలు జయమ్మ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అభివృద్ధి చూసి ఆకర్షితులై పార్టీలో చేరడం జరిగిందన్నారు.
అరే ఏం కనిపిస్తలేదా మన ఇందులో? ప్రసాదా చింటానా?
అని మూక్కడ ముందు ఇక్కడ.
మేము ఇంతకుముందు ఇప్పుడు కాంగ్రెస్లో కలిసినాం కాబట్టి మంచి వ్యక్తిని సర్పంచ్ని పెట్టుకొని మంచిగా గెలిపించుకోవాలని ఎమ్మెల్యే సాబ్ దగ్గరకు వచ్చి కలిసి కండువాలు వేసుకొని మేమందరినీ ఊరంతా ఐకమత్యమయ్యి కాంగ్రెస్లోకి చేరినాం మేమందరము. అట్లా అని చెప్పి నాతో పాటు మహిళలను కూడా తీసుకొచ్చి వాళ్ళని కూడా కల్పించిన కాంగ్రెస్లో. ఇప్పుడు మంచి వ్యక్తిని చూసుకొని మేము కూడా ఓటు వేసుకోవాలని చూసుకుంటున్నాము. లింగం అని ఎన్నుకొని వేయాలని అనుకుంటున్నాం, గెలిపిద్దామని అనుకుంటున్నాం.
గెలిపిద్దామని అనుకుంటున్నాను.
అంటే ఎమ్మెల్యే సాపు ద్వారా అభివృద్ధిని చూసి రావాల్సి వచ్చినాం.
టీఆర్ఎస్ ఉండే కదా, ఎందుకు ఇళ్ళకి వచ్చారు.
ఏమ్మా చౌదరి.
ఎవరు?
ఈరోజు చౌదరిగూడ గ్రామం నుంచి పెద్ద ఎత్తున టీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్లో చేరడం జరిగింది. గ్రామ సమితులందరూ కూడా, జయమ్మ గారు ఇంకా మొత్తం కమిటీ సభ్యులందరూ కూడా రాజుగారి ఆధ్వర్యంలో మొత్తం వీళ్ళందరూ కూడా జాయిన్ అవ్వడం జరిగింది. లింగం గిన చాలామంది పేర్లు మేము అనుకోవద్దు, అందరూ కూడా నాయకులే, అందరూ కూడా లీడర్లే. ముఖ్యంగా ఈరోజు కాంగ్రెస్ ఏదైతే మన ముఖ్యమంత్రి గారు అభివృద్ధి చేస్తారో అభివృద్ధిని చూసే ఈరోజు కాంగ్రెస్ పార్టీలోకి రావడం జరిగింది. చాలామంది కూడా ఆలోచిస్తారు, ఒక యువకుడు ముఖ్యమంత్రి ఉన్నాడు, ఏ విధంగా డెవలప్ చేస్తానో ఆలోచనతో ఉన్నాడు. మనం చూసిన రైతు బంధే కానీ ఇవన్నీ కూడా ఒకటొకటి అంచెలంచెలుగా చేసుకుంటూ వస్తున్నారు. ఎవరే కానీ ఏ ప్రభుత్వమైనా ఎవరేమైనా అంచెలంచెలుగా చేసుకుంటూనే వస్తాం. ఈ ప్రభుత్వం కూడా అంచెలంచెలు చేసుకుంటూ వస్తాం. ప్రజలకు ఇబ్బంది లేకుండా చూసే బాధ్యత కూడా తీసుకుంటాం. ముఖ్యంగా ఈరోజు ఇంత మంచి కార్యక్రమంలో యువకులందరూ కూడా కాంగ్రెస్ పార్టీలో కావడం చాలా జాయిన్ అయినందుకు చాలా సంతోషం. నేను కూడా ఎమ్మెల్యేగా వీళ్ళందరి సహకారంతో నాలుగోసారి గెలవడం కూడా నాకు గొప్ప అదృష్టం. ఎందుకంటే కాన్స్టిట్యూన్సీ ప్రజలకు ఎంతో రుణపడి ఉన్నాను. ఆ రుణపడి ఉన్నందుకు నేను అందరూ డెవలప్ చేసే బాధ్యత నాకు ఉంటుంది. ఆ డెవలప్ చేసే బాధ్యత అంటే ఇలాంటి యువకులందరూ కూడా నా అమౌంట్ డెవలప్ చేసే బాధ్యత నేను తీసుకుంటాను. రాజేందర్ కాన్స్టిట్యూన్సీ ఇంకా డెవలప్ చేసే ఆలోచన ఉండాలి. ముఖ్యమంత్రి గారు ఒకటే అంటుంటాడు ఎప్పుడు, ఏదే కానీ తొందర ఆలోచన పడవద్దు, తొందర పడవద్దు, ఏదే కానీ నిదానంతో పని చేసుకొని ప్రజలకు న్యాయం చేద్దామని చెప్పిన ఇచ్చిన హామీలన్నీ కూడా మా ముఖ్యమంత్రి గారు అందరికీ కూడా ఏదైతే న్యాయం చేయాలో న్యాయం చేస్తారు. చాలామంది మూసీ నది మీద కూడా చూస్తున్నారు, పరపగండ లేపుతారు, ఎక్కడ పరపగండ అవసరం లేదు. మేము సీఎం గారితో మాట్లాడడం జరిగింది. ఎవ్వరు కూడా ఇబ్బంది లేకుండా మూసీ నది మంచి డెవలప్ చేయాలని ఆలోచనతో ఉన్నారు. మెట్రో రైలే కానీ ఇవన్నీ కూడా హైదరాబాద్లో మంచి డెవలప్ చేయాలని ఆలోచనతో ఉన్నారు. చాలామందిని చూసినాను, మీరు కూడా ఎంతోమంది అన్నారు కానీ ఎవరు కూడా డెవలప్ చేయాలని పని మొదలు పెట్టుకోమే షురూ చేసి అందుకని ఇవన్నీ కూడా ఈరోజు పార్టీలో కలవడం చాలా సంతోషం. వీళ్ళందరూ కూడా నేను అభినందిస్తూ రేపు అందరూ కూడా అవకాశం వస్తుంది, ఒక మంచి అవకాశం, స్థానిక ఎలక్షన్ కూడా వస్తున్నాయి. ఆ ఎలక్షన్ వచ్చినప్పుడు మీరందరూ కూడా మీరే కూర్చొని మీరే క్యాండిడేట్ని చేసుకొని మన పార్టీని గెలిపించుకునే బాధ్యత మనం తీసుకోవాలి. ఈ రోజు ఏ విధంగా అయితే పార్టీలో కలిసినామో ఆ విధంగానే మనం అందరం కూడా పార్టీ డెవలప్ చేసి ముందుకు పోవాలని కోరుతున్నాను. కొంతమంది మొత్తం మీద పార్టీలో కలవడం జరిగింది. ఇంకా కూడా చాలామంది వచ్చారు. ఒక పారి ఊర్లోకి రండి అన్న చాలామంది ఊర్లోకి వస్తాను. సౌదీ కూడా నడుపు కూడా ఊర్లో పోయి కూడా అందరినీ పార్టీలో కల్పించే బాధ్యత తీసుకుంటాం. ఎందుకంటే ఒక మంచి అవకాశం ఇది. ఇలాంటి అవకాశం ఎందుకంటే 10 సంవత్సరాల తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం ఒక మంచి నాయకుడిని ఎన్నుకున్నారు. ఆ నాయకుడు ఎన్నుకున్న తర్వాత పనిచేసే బాధ్యత మా ముఖ్యమంత్రి గారు తీసుకుంటారు. Thank you.